ఈ వీడియోలో మనం ముక్క avakaya ముక్కలు ఏ విధంగా తయారు చేస్తారో నేర్చుకుందాం. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: పచ్చి మామిడికాయ, కొద్దిగా ఆవాలు, కారం, పసుపు గుండ, ఉప్పు, బెల్లం, కొద్దిగా నూనె. ఇప్పుడు దీన్ని ఏ విధంగా తయారు చేస్తారో ఇందులో చూసి మనం నేర్చుకుందాం. ముందుగా మామిడికాయ తీసుకోండి. మామిడికాయ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి తొక్క తీయాలి. తొక్క తీసిన మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలు వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి. తర్వాత బెల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఆవాలను కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేయండి. తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక గిన్నెలో వేసి మనం తయారు చేసిన ఆవగుండ, కారం గుండ, ఉప్పు, పసుపు, కొద్దిగా నూనె మామిడికాయ ముక్కల్లో వేయండి. వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత దాని మీద మూత పెట్టి పన్నెండు గంటలు అలాగే ఉంచండి. పన్నెండు గంటల తర్వాత మూత తీసి మరొకసారి కలపండి. మరో పన్నెండు గంటలు మూత పెట్టి మళ్ళా అలాగే ఉంచండి. మొత్తం మనం స్టార్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మూత తీసి మరోసారి శుభ్రంగా కలిపి దీనిని మనం సర్వ్ చేయొచ్చు. ఈ avakaya పదిహేను రోజులు దాకా నిల్వ ఉంటుంది. దీన్ని మనం లంచ్లో కానీ, డిన్నర్లో కానీ, బ్రేక్ఫాస్ట్లో కూడా మనం దీన్ని సర్వ్ చేయొచ్చు. ఇది చాలా ఈజీ, టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఉపయోగించే మామిడికాయ పులుపుని బట్టి ఇంగ్రీడియంట్స్ మారుతాయి. అంటే ఎక్కువ తక్కువ వేసుకోవాలి. కాయ ఎక్కువగా పుల్లగా ఉంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కొద్దిగా ఎక్కువ పడతాయి. తీపిగా ఉంటే బెల్లం, ఉప్పు, కారం మనం తగ్గించి వేసుకోవాలి.